Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఈరోజు వారి గిత్తల షెడ్లో ఉన్నటువంటి గిత్తలండి ఇవి. రెండు పళ్ళ గిత్తలు ఇవి. ఈ గిత్త రెండు పళ్ళలో ఉందండి. రెండుకొచ్చి 2 నెలలు అయిందండి ఈ గిత్త రెండుకొచ్చి. సైజు 61 ఉందండి ఈ గిత్త. రెండు పళ్ళకు వచ్చి 2 నెలలు అయింది. ఈ గిత్త కూడా రెండు పళ్ళలో ఉందండి. ఇది సైజ్ వచ్చేసి 61 ఉందండి ఈ గిత్త. రెండు పళ్ళకు వచ్చి నెల అయింది ఇది. సైజు వచ్చేసి 61 ఉంది గిత్త. రెండు పళ్ళకు వచ్చి నెల అయింది. ఇక్కడ ఇంకో గిత్త ఉందండి. ఇది రెండు పళ్ళ గిత్త. ఇది సైజ్ వచ్చేసి 59 ఉందండి ఈ గిత్త. ఇది రెండు పళ్ళకు వచ్చి వారం అయింది.
సైజు వచ్చేసి 59 ఉంది. ఇది రెండు పళ్ళకు వచ్చి వారం అయింది. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి ఈ మూడు ఇవి.